నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. దోచేయటం అంటే ఏంటో తెలుసా? నోటికి హద్దు పద్దు లేకుండా ఎంత వస్తే అంత అడిగేయటం అంటే ఏంటో తెలుసా? ఒక్కసారి ఈ వీడియో చూసారంటే నేను చెప్పినటువంటి ఈ రెండు పదాలకి సరైనటువంటి అర్థం ఇదే అని చెప్పేసి మీరు ఖచ్చితంగా ఫీల్ అవుతారు. ఒకసారి ఆ వీడియో క్లిప్ చూడండి.
In order to show the actual picture, my lord.
There is a duty, there is a duty also. No, please don't tell the court that this is all a person requires. Six lakh sixteen thousand three hundred. Does anybody spend this much? A single lady for herself? Oh, if she wants to spend, let her earn. Please tell your client. What is this? You don't have, you have no other responsibility of the family. You don't have to take care of the children.
చూశారు కదా, ఒక మహిళ తన భర్త నుంచి విడాకులు తీసుకున్న తర్వాత భరణం కోసం డిమాండ్ చేసింది. ఎంతో తెలుసా? నెలకి సదరు భర్త ఆరు లక్షల పదహారు వేల మూడు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ పెట్టేసరికల్లా జడ్జి గారే ఆశ్చర్యపోయారు. ఇందుట్లో కొసమెరుపు ఏంటంటే ఆ జడ్జి గారు మరెవరో కాదు, మన తెలుగింటి ఆడపడుచే కన్నెగంటి లలిత. కర్ణాటక హైకోర్టులో ఆవిడ జస్టిస్గా ఉన్నారు. సో ఆవిడ ముందుకి ఈ కేసు వచ్చిందనమాట. సో మొత్తానికి కేసుకు సంబంధించిన వివరాలు మొత్తం తిరిగేస్తుంటే భరణానికి సంబంధించినటువంటి డిమాండ్ ఏదైతే ఉందో, డబ్బులు డిమాండ్ ఏదైతే ఉందో అది చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇది కోర్టు అనుకుంటున్నారా ఇంకేదనుకుంటున్నారా ఏంటి ఇలా అడగటం ఏంటి? అసలు మీకు చట్టం గురించి తెలుసా? మీరెంత అడిగితే అంత ఇప్పించడానికి చట్టం ఇక్కడ సిద్ధంగా లేదు, చట్టాలేమి దానికి అనుకూలంగా లేవు, సరైనటువంటి నంబర్లతో రండి అని చెప్పేసి గట్టిగా చివాట్లు పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఘటన తాజాగా కర్ణాటకలో చోటు చేసుకుంది. ఇది వీడియో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతోంది. సో మహిళలు ముఖ్యంగా, సరే అందరినీ ఒకే ఘాటు కట్టలేం, ఏ అంశంలో అయినా సరే, ఏ అంశానికి సంబంధించినటువంటి మంచి చెడుల్లో అయినా సరే అందరినీ ఒకే ఘాటు కట్టలేం. కానీ కొంతమంది మరీ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతుంటారు, ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తుంటారు, ఇష్టం వచ్చిన రీతిలో చట్టాలు మనకు చుట్టాలే, న్యాయస్థానాలు మనకు అనుకూలమే, ఒక మహిళ కన్నీళ్లు పెట్టుకుంటే న్యాయమూర్తి సైతం కరిగిపోతాడు అనేటటువంటి ఉద్దేశంతో చాలామంది ఈ రకంగా వింత వింత కోరికలు, నోటికి ఎంత వస్తే అంత అడిగేయటం భరణం రూపంలో, భర్తని పెళ్లి చేసుకున్న భర్తని విడాకులు తీసుకున్న తర్వాత కూడా అలా తేలిగ్గెందుకు వదలాలి, ఆ రక్తం పీల్చేద్దాం స్ట్రా వేసుకొని అనేటటువంటి రీతిలో కొందరు వ్యవహరిస్తుంటారు. దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇదన్నమాట. సరే, ఈ వాదోపవాదాలు జరుగుతున్నటువంటి సందర్భంలోనే లాయర్ని జడ్జి గారు అడిగారు, లలిత గారు అడిగారు, ఏమయ్యా అసలు ఏంటి అసలు అర్థం పర్థం ఉందా? ఆరు లక్షల పదహారు వేల మూడు వందల రూపాయల నెలకి అసలు అంతలా ఇస్తారు, అంత ఖర్చులే ఉంటాయో నాకు ఒకసారి చెప్పు అని చెప్పేసి ఆవిడ నిలదీశారు. దానికి ఆ లాయర్ కూడా, మరి మంచి చెడులు చెప్పాల్సినటువంటి లాయర్లకు కూడా మనకి తమకు ఫీజు ఎక్కువ వస్తుందనో లేదంటే మరి అందుట్లో కమిషన్ ఏమైనా దక్కుతుందనో కారణాలేమో తెలియదు కానివ్వండి, క్లయింట్లకి ఇది మంచమ్మా, ఇది చెడమ్మా, ఈ రకంగా అడగొచ్చమ్మా, ఈ రకంగా అడగకూడదమ్మా, ఇది న్యాయ వ్యవస్థలో ఇలా డిమాండ్ చేయటం ఇలా అడగటం అనేది సమంజసం కాదమ్మా అని చెప్పి సుద్దులు చెప్పాల్సిన వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళ క్లయింట్ని మెప్పించడం కోసం ఏ రకంగా అయినా సరే వాదిస్తారంటానికి ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఆయన ఇచ్చినటువంటి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మా క్లయింట్కి ఇంత డబ్బులు ఎందుకు కావాలో ఒకసారి చెప్తాను వినండి అని చెప్పేసి ఒక చిట్టా తీశాడట. ఏంటా చిట్టా అంటే, క్లయింట్కి సంబంధించి ఎవరైతే భార్య ఉన్నారో ఆవిడకి సంబంధించి ఇల్లు కానివ్వండి, తిండి ఖర్చులు కానివ్వండి, నెలకి నలభై వేల రూపాయలు కావాలట. ఇది కొంచెం ఎక్కువ అనుకోవచ్చు. సాధారణ మధ్యతరగతి ప్రజలు, దిగువ మధ్యతరగతి ప్రజలు నలభై వేలతో చాలా లగ్జరీగా నెలకి నలభై వేలు ఖర్చు పెట్టడం అంటే కుటుంబం కుటుంబం చాలా లగ్జరీగా బతికేయచ్చు. సరే, మరి వాళ్ళ స్టాండర్డ్స్ ఏంటో మనకు తెలియదు కానివ్వండి, ఇంటి ఖర్చుకి అంటే బహుశా రెంట్ కావచ్చేమో, ఇంటి రెంట్కి కానీ తిండి ఖర్చులకు కానివ్వండి నలభై వేల రూపాయలు కావాలని చెప్పేసి ఆ చిట్టాలో చెప్పాడు. ఆ తర్వాత అసలు కథ అంతా ఇక్కడ ఉంది. వాచీలు, గాజులు, చెప్పులు వీటికి నెలకి యాభై వేల రూపాయలు కావాలట. గాజులు, వాచీలు, చెప్పులకి యాభై వేల రూపాయలు ఖర్చు పెడతారా? అసలు ఏమన్నా ఉందా? మహామహా పట్టణాల్లోనే యాభై వేల రూపాయలు జీతం సంపాదించేటటువంటి వాళ్ళు చాలా తక్కువ పర్సెంట్లో ఉంటారు. నెలకి పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, పాతిక వేలతోటి జీవితాన్ని గడుపుకునేటటువంటి చిరుద్యోగులు బోలెడు మంది ఉంటారు. అలాంటిది కేవలం వాచీల కంట, గాజుల కంట, చెప్పుల కంట వీటికే యాభై వేల రూపాయలంట. అంటే ఆవిడ ఇంటి రెంటు, తిండి ఖర్చుల కన్నా ఈ వాచీల ఖర్చు, ఈ గాజుల ఖర్చు, ఈ చెప్పుల ఖర్చు ఎక్కువ. అసలు ఏమన్నా ఉందా? మరి ఇలాంటి లిస్టు చెప్తుంటే, ఇలాంటి వివరాలు చెప్తుంటే జడ్జి గారికి కోపం ఎందుకు రాదు? బహుశా ఆవిడ కొంచెం శాంత స్వభావి కాబట్టి వాళ్ళు ఎన్ని చెప్తున్నా సరే తక్కువ స్థాయిలో మందలించి వదిలేశారు కానివ్వండి. అదే కొంచెం కోపోద్రిక్తంగా ఉన్నటువంటి జడ్జిలు ఎవరైతే ఉన్నారో, కాస్త అగ్గి మీద గుగ్గిలం అయిపోయేటటువంటి తరహా ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే వెంటనే లేచి ఆ చెంప ఈ చెంప వాయిస్తారేమో. చట్టం దానికి పర్మిట్ చేయదు కానివ్వండి, అలాంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇంకా పెద్ద లిస్టు, వైద్యం, కాస్మెటిక్స్ కోసం అంట నాలుగు నుంచి ఐదు లక్షలు అంట ప్రతి నెల వైద్య ఖర్చులట. కాస్మెటిక్స్ కాస్మెటిక్స్ అంటే మరి మేకప్ సామాగ్రి గట్రా ఇలాంటివి అందుట్లో ఉంటాయేమో అంతేలే. వాచీలు, చెప్పులు, గాజులకే యాభై వేలు ఖర్చు పెట్టిన వాళ్ళు కాస్మెటిక్స్, వైద్యం అంటే ఐదు నాలుగైదు లక్షలు డిమాండ్ చేయడం పెద్ద గొప్ప విషయం ఏం కాదు. ఇవన్నీ మొత్తం కలిపినట్లయితే దాదాపుగా ఆరు లక్షల పదహారు వేల చిల్లర అవుతుంది. ఇది వినగానే జడ్జి గారు ఆగ్రహావేశాలతో ఊగిపోయారు. ఎంత ఇవ్వాలంటే కుదరదమ్మా, ఇంత కావాలంటే ఆవిడనే సంపాదించుకోమనండి. చాలా క్లియర్గా చెప్పారు. మీకు ఇంత డబ్బులు కావాలంటే భర్త మీద ఆధారపడటం దానికి భరణ రూపంలో మీరు ఎంత ఖర్చు పెట్టేటైతే మీరే సంపాదించుకుని ఖర్చు పెట్టుకోండి. భరణం అంటే దానికి ఒక హద్దు పొద్దు, దానికి కొన్ని లెక్కలు, చట్టం, చట్ట పరిధులు ఇవన్నీ ఉంటాయి. నీ ఇష్టం వచ్చినట్టుగా నోటికి ఏది తోస్తుంది, ఎంత మాట్లాడితే అంత ఇచ్చేయటం అంటే కుదరదని చెప్పేసి కొంచెం ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేస్తారు. అయినా సరే ఆ లాయరు పట్టు విడవలేదన్నమాట. చివరికి అతను చెప్పినటువంటి లాజిక్ ఏంటో తెలుసా?
ఆ మహిళ భర్త అంట దాదాపుగా ఐదు వేలు పదివేల రూపాయలు ఖరీదు చేసే డ్రెస్సులు, ఆ టీ షర్టో లేదంటే మామూలు షర్టో ఆయన వేసుకునేది దాదాపు పదివేల ఖరీదు ఉంటుందట. ఆయన వాడే చెప్పులు షూస్ కానీ ఇంచుమించు ఐదు నుంచి పదివేల రూపాయల ఖరీదు ఉంటుందట. సో అంత ఖరీదైనటువంటి షర్ట్లు, చెప్పులు, బూట్లు ఇవన్నీ వాడుతుంటాడు కాబట్టి అంత ఇచ్చేటటువంటి సామర్థ్యం ఉంది కాబట్టి ఇచ్చేయాలి అని చెప్పేసి ఒక డిమాండ్ పెట్టాడు. అంటే భర్త లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నాడు, విడాకులు తీసుకున్నా సరే సదరు మాజీ భార్య గారికి కూడా ఆ స్థాయిలో ఇవ్వాల్సిందే, అతను ఎందుకు సుఖంగా ఉండాలి అని చెప్పేసి ఆ తరహాలో కొంత పిడివాదన అంటారు చూశారు, ఏదో లాజిక్ చెప్పేసి ఆయన వాదించడం మొదలుపెట్టారు. చివరికి ఇదంతా విన్న జడ్జి గారికి కోపం వచ్చింది, నశాలానికి వెళ్ళిపోయింది కోపం. మీరు ఈ రకంగా పిచ్చి పిచ్చి వాదనలు చేస్తే కుదరదు, సరైనటువంటి నంబర్లతోటి రండి, సరైనటువంటి ఖర్చుల వివరాలతోటి రండి, అప్పుడు మాత్రమే ఈ పిటిషన్ పరిష్కరిస్తాను, లేదంటే డిస్మిస్ చేసి అవతలేస్తాను, మీ ఇష్టం అని చెప్పేసి ఒక ఛాన్స్ ఇచ్చారు. అయినా సరే సదరు లాయరు తన బుద్ధి మార్చుకోలేదు. ఎందుకంటే తగ్గితే మరి క్లయింట్ దగ్గర నామర్దా అనుకున్నాడో ఇంకేంటో మరి తెలియదు, కానీ మొత్తానికి మేము అంత కాదులేండి కొంచెం తగ్గించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి బార్గెనింగ్, బేరం ఆడేటటువంటి విధంగా మాట్లాడాడు. బేరం ఆడేసరికి జడ్జి గారికి ఇంకా కోపం వచ్చేసింది. ఇది కోర్టు అనుకుంటున్నావా లేదంటే ఫిష్ మార్కెట్ అనుకుంటున్నావా? ఈ బేరాలేంటి, బేరసారాలేంటి, కోర్టుకొచ్చి ఈ బేరాలేంటాయా? మళ్ళీ చెప్తున్నాను, నీకు ఆఖరి ఛాన్స్ ఇచ్చినా కానీ ఇంకొక ఛాన్స్ ఇస్తున్నా, సరైనటువంటి నంబర్లతోటి సరైనటువంటి వివరాలతోటి నా దగ్గరికి రండి, లేదంటే డిస్మిస్ చేసేస్తానని చెప్పేసి ఇంకోసారి కూడా వార్నింగ్ ఇచ్చారు. అయినా సరే ఆ లాయరు ఇంకా మళ్ళీ స్టిల్ బేరాలాడేలా, అంత కాదనుకుంటే పోనీ ఇంకొంచెం తగ్గించుకుంటామండి, ఇంత ఇవ్వండి అని చెప్పేసి మళ్ళీ బేరాలు ఆడే విధంగా మాట్లాడాట. చిర్రెత్తుకొచ్చినటువంటి జస్టిస్ కన్నెగంటి లలిత గారు వెంటనే ఇది తెగేలాగలేదు, కోర్టుకొచ్చి బేరసారాలేంటి, భరణంలో నిష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టు మాట్లాడటం ఏంటి, అడగటం ఏంటి, తప్పిది, నేను ఈ యొక్క పిటిషన్ వెంటనే డిస్మిస్ చేసేస్తున్నానని చెప్పేసి పిటిషన్ ఏకంగా డిస్మిస్ కూడా చేసేసారనమాట. ఇప్పుడు ఈ యొక్క ఈ యొక్క వీడియో అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున హల్చల్ చేస్తుంది. సరే, విడాకులు తీసుకోవడం అనేది సహజం, విడాకులు తీసుకున్న తర్వాత భాగస్వామి భరణం అడగటం అనేది కూడా సహజం, దాన్ని ఎవరూ తప్పుపట్టాల్సిన అవసరం లేదు, దాన్ని ఏదో భూతద్దంలో పెట్టి చూపించాల్సిన అవసరం లేదు, వక్రీకరించాల్సిన పని అంతకన్నా లేదన్నమాట. కానీ అడిగే దాంట్లో కూడా కొంత అర్థం పర్థం ఉండాలి కదా. ఇష్టం వచ్చినట్లుగా నోటికి ఎంత వస్తే అంత వచ్చినట్లుగా అడిగితే జడ్జి గారి యొక్క రియాక్షన్ ఈ విధంగానే ఉంటుంది, న్యాయ వ్యవస్థ యొక్క రియాక్షన్ ఈ విధంగానే ఖచ్చితంగా ఉంటుంది. సరే, ఇతను ఏదో కొంత స్థితిపరుడు, కాస్త డబ్బున్న వ్యక్తే అనుకోవచ్చు, ఈ లెక్కన డిమాండ్ చేస్తున్నారంటే. మరి డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? విడాకులంటే కేవలం కోటీశ్వరుల ఇళ్లలో మాత్రమే జరిగే ప్రక్రియ కాదు. మనస్పర్ధలు వచ్చో రకరకాల కారణాలతోటో పేద కుటుంబాల్లో కూడా జంటలు విడిపోతూ ఉంటాయి. కానీ ఇలాంటి లాయర్లు కానివ్వండి, వాళ్ళ తరపున వకాల్తా పుచ్చుకున్న వాళ్ళు కానివ్వండి, లేదంటే వాళ్ళ తరపున బంధువులు కానివ్వండి, ఇంకేముంది దోచేద్దాం, మనం విడాకులు తీసుకున్న తర్వాత కూడా వాడు సుఖంగా ఎందుకు ఉండాలి, వాడు రక్తం పీల్చేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో చాలాసార్లు అడ్డమైన కోరికలు, వాడి శక్తికి మించినటువంటి డబ్బును అడుగుతూ ఉంటారన్నమాట. ఏదో సాధారణమైనటువంటి ఓ పాతిక వేలు ముప్పై వేలు సంపాదించుకునే వ్యక్తి ఒకవేళ తన కర్మ బాలేక మొత్తానికి విడాకులు తీసుకున్నాడు అనుకోండి, ఇక వాడి సంపాదన మొత్తం మాజీ భార్యకే ధారపోయాలనేటటువంటి విధంగా భరణం విషయంలో డిమాండ్లు పెడుతుంటారు. కానీ ఇలాంటి మానవత్వం కలిగిన జడ్జిలుంటే మాత్రం అతని పరిస్థితి ఏంటి, అతని ఆర్థిక స్థితిగతులు ఏంటి, అతని కుటుంబ అవసరాలేంటి, అతని మీద ఎంతమంది ఆధారపడి ఉన్నారనేటటువంటి అంశాలను మానవతా కోణంలో పరిశీలించి వాళ్ళు ఎన్ని డిమాండ్లు పెట్టినా ఎన్ని కోరికలు పెట్టినా అంత కాదు, సరే భరణం ఇవ్వాలి తప్పదు కాబట్టి ఇంత మొత్తంలో చెల్లించేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రకంగా మేము ఆర్డర్ ఇస్తామని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. ఇది కొన్ని సందర్భాల్లో జరుగుతుంటే, కొన్ని సందర్భాల్లో ఇక జడ్జి గారు వాళ్ళ మూడును బట్టి వాళ్ళు ఇచ్చే తీర్పులను బట్టి తలకు మించిన స్థాయిలో భరణాలు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఆర్డర్స్ ఇవ్వచ్చు అనమాట. సో దీన్ని బట్టి ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే, సరే వైవాహిక జీవితంలో విభేదాలు వచ్చాయి, జీవితాంతం కలిసి ఉండాల్సిన వాళ్ళు విడిపోతున్నారు, సరే తప్పదు. విడిపోవటమే పరిష్కార మార్గం అనుకున్నప్పుడు మనం ఎవరినైతే లాయర్లుగా ఎంచుకుంటున్నామో వాళ్ళు కూడా సరైన వాళ్ళు ఉండాలి. ఏదో డూడు బసవన్నలాగా క్లయింట్ ఏం చెప్తే అది అన్నట్టుగా తల ఊపటము, లేదంటే క్లయింట్నే ప్రభావితం చేసి నీకెందుకు నేను ఇప్పిస్తాను కదా, ఎంతైనా సరే లక్షలైనా కోట్లైనా సరే నువ్వు హ్యాపీగా ఉండు, నా కమిషన్ ఇవ్వు అనేటటువంటి రీతిలో తప్పుడు సలహాలు ఇచ్చి తప్పుడు మార్గాలు కనుక అనుసరించినట్లయితే న్యాయస్థానంలో జడ్జి గారి ముందు ఇలాంటి అనుభవం, ఇలాంటి చివాట్లయితే తప్పవన్నమాట. సో ఇది చూసి ఎంతమంది మారుతారో చూద్దాం.